కమ్యూనిస్టు పార్టీల్లో, కాంగ్రెస్ పార్టీలో 30 సంవత్సరాలుగా అధికారం కొరకు ఎదురుచూస్తున్నటువంటి కమ్మవర్గము, అదేవిధంగా కాంగ్రెస్కు వ్యతిరేకంగా, అవినీతికి వ్యతిరేకంగా సమాయత్తమైనటువంటి ప్రజలు, దాంతోపాటు ఎన్టీ రామారావు పట్ల ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకము, భక్తి ప్రపత్తుల కారణంగా అనూహ్యమైనంగా అద్భుతమైన విజయంతో వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అవినీతి రహిత పాలన, సంక్షేమము, సామాజిక న్యాయము అనేటటువంటి ప్రధాన ఎజెండాగా పాలనను మొదలుపెట్టింది. టికెట్ల సెలక్షన్లో కూడా ఒక 40-50 టికెట్లు నాదెండ్ల భాస్కర్రావు అనుకూలమైన వర్గాలు వచ్చినప్పుడు కూడా ప్రధానమైనటువంటి టికెట్ల సెలక్షన్ అనేటటువంటిది ఎన్టీ రామారావు చేతిలోనే చేయబడింది. ఆయన ఎడ్యుకేషన్ ప్రాతిపదికగా ప్రధానంగా తీసుకోవడం జరిగింది. ఆయన డాక్టర్లు, అడ్వకేట్లు, అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శాతంలో వచ్చినటువంటి మొదటి అసెంబ్లీగా దీన్ని పరిగణించవచ్చు. రాజకీయ అవినీతిలో అంతంలో భాగంగా ప్రధానంగా సాక్షాత్తు తన మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రి అవినీతి చేస్తుంటే డైరెక్ట్ పట్టుబడి బర్తరఫ్ చేయడం అనేటటువంటిది ఈ ప్రభుత్వ తొలినాళ్ళలో కూడా విశేషము. తద్వారా మొత్తము రాజకీయ యంత్రాంగం కానీ, బ్యూరోక్రటిక్ సిస్టమే కానీ అవినీతి మీద ఎంత గట్టిగా ఉందో అనేటటువంటి దాన్ని సంకేతం కారణంగా టాప్ టు బాటం అవినీతికి దూరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ అవినీతి భావజాలంతో వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా కూడా ఒక్కసారిగా ఈ పరిస్థితిని అడ్జస్ట్ చేసుకోలేనటువంటి పరిస్థితి లోపల నాదెండ్ల భాస్కర్రావుకు అనుకూలంగా వాళ్ళు మరలుతుండడం అనేటటువంటిది మొదటి రోజుల్లో ఉన్నటువంటి ప్రత్యేకత. మామ మీదైనా పోటీ చేస్తానని అంతక్రితం ఉన్నటువంటి ఎలక్షన్స్ లోపల కాంగ్రెస్ పార్టీ తరఫున తెలుగుదేశంకు వ్యతిరేకంగా పోటీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు తన సొంత కాన్స్టిట్యున్సీలో కూడా తెలుగుదేశం క్యాండిడేట్ మీద చిత్తుగా ఓడిపోవడము, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడానికి కొరకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయడము, దానికి నాదెండ్ల భాస్కర్రావు అనుకూలమైనటువంటి వర్గాల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నన్నపనేని రాజకుమార్ కానీ, కాట్రగడ్డ ప్రసూన కానీ వీళ్ళందరూ కూడా ఆయన జాయినింగ్ను తీవ్రంగా వ్యతిరేకించడము, చివరకు ఆయనను పార్టీలో చేరుకోవడం అనేటటువంటిది కూడా తొలినాళ్లలో ఉన్నటువంటి ప్రత్యేకత. సామాజిక న్యాయంకు బేసినటువంటి ఈ ప్రభుత్వం లోపల సోషలిస్ట్ వర్గం అనేటటువంటిది కమ్యూనిస్టు సోషలిస్ట్ వర్గం నుంచి వచ్చినటువంటి ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో కేవీ సత్యనారాయణరావు కానీ, అదేవిధంగా ఉపేంద్రనే కానీ, తుమ్మల చౌదరే కానీ, భుజంగరావే కానీ, ఇటువంటి సత్యనారాయణ రెడ్డి కానీ, సి మాధవరెడ్డి కానీ, ఇటువంటి సోషలిస్టులంతా కూడా ప్రధానమైనటువంటి పాత్రలు ఉండడం కారణంగా పార్టీ ఐడియాలజీ ప్రకారము మొత్తం సోషలిస్టిక్ యాక్టివిటీస్ అనేటటువంటి చేయడమే పాటు సంక్షేమం అనేటటువంటి ప్రధానంగా ఉండే కాబట్టి 2 రూపాయల కియ్యం అనేటటువంటి మొదటి సంక్షేమ పథకము ఈ ప్రభుత్వంలోనే ఏర్పడింది అనేటటువంటిది గమనించాల్సినటువంటి అంశం. ఇక రాజకీయ అధికార కేంద్రంలోకి వస్తే ఒకవైపు నాదెండ్ల భాస్కర్రావుకు అవకాశం ఇవ్వకపోయినా కానీ ఎన్టీ రామారావు తన సొంత అల్లుడైనటువంటి సిన్సియర్గా ఉన్నటువంటి డాక్టర్ వెంకటేశ్వరరావు చేత ఒక అధికార కేంద్రము, అదేవిధంగా సోషలిస్టులతో కూడినటువంటి మరో అధికార కేంద్రము, ఇండైరెక్ట్గా నాదెండ్ల భాస్కర్ అధికార కేంద్రంగా రాజకీయ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. ఆ టైంలో కూడా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రాధాన్యత అనేటటువంటిది అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితి. టికెట్ల సెలక్షన్లే కానీ, నామినేటెడ్ పదవుల్లోనే కానీ, ఆఖరుకు రాజ్యసభ సభ్యుల ఎన్నికల్లో కూడా ఆయన చెప్పినటువంటి వ్యక్తులకే టికెట్లు రావడం జరిగింది. ఆయన తీసుకున్నటువంటి ప్రాతిపదికలు కూడా నీట్గా డిగ్నిఫైడ్గా ఉండేటటువంటి బ్యాక్గ్రౌండ్ తోటి ఉండడం కారణంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తూచా తప్పకుండా పాటించేటటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే పార్టీలోకి కొత్తగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఈ పరిస్థితులను అడ్జస్ట్ చేసుకోవడానికి కొరకు చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఆయన ఉపేంద్ర సహాయకుడిగా మారి ఆ శిబిరం లోపల, సోషలిస్ట్ శిబిరం లోపల ఒక వ్యక్తిగా ఉండడం అనేటటువంటిది ఇక్కడ ప్రత్యేకత. తదనంత పరిణామాలు ఏవైతే నాదెండ్ల భాస్కర్ రావు పార్టీని గెలిచి తన వైపు తిప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎప్పుడైతే ఎన్టీ రామారావు విదేశాలకు వెళ్ళిండో అదే అదునుగా కాంగ్రెస్ పార్టీ లోపల ఇందిరాగాంధీతో అడ్జస్ట్మెంట్ తీసుకొని ఏదైతే ఇందిరాగాంధీ దేశం మొత్తం ఏకచిత్రాధిపత్యం పాలిస్తున్నటువంటి పరిస్థితుల లోపల ఒక్క ఆంధ్రప్రదేశ్లో తనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వాతావరణం అడ్జస్ట్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో కూడా నాదెండ్ల భాస్కరరావు ఆమెను కన్విన్స్ చేసుకోవడము, తద్వారా ఆమెకు ఆయనకు అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితిని తెచ్చుకోవడము.
లేదు లేదు, మీకే ఇవ్వమని చెప్పి ఢిల్లీ నీకు నాకు ఇన్స్ట్రక్షన్స్.
ఎన్టీ రామారావు ఇండియాకు రాగానే గవర్నర్ రామ్లాల్ చేత ఆయనకు ప్రభుత్వంను బర్తరఫ్ చేసి నాదెండ్ల భాస్కరరావుకు అవకాశం ఇచ్చేటటువంటి విధంగా ఒక చర్య తీసుకోవడము, దాని తర్వాత ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున కూడా అసంతృప్తి ఏర్పాటు చేయడం, ఆ అసంతృప్తిని సమీకరించుకోవడానికి కొరకు ప్రతిపక్షాలన్నీ కూడా ఉద్యుక్తమైనటువంటి వేళ ఒకవైపు బెంగళూరు క్యాంపుగా ఎమ్మెల్యేలను తీసుకుపోవడము, ఆ తీసుకుపోవడంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత వహించడము, అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ కేంద్రంగా ఉద్యమం జరగాల్సినటువంటి పరిస్థితుల పూట all party youth and student organisations ఏర్పడము, అదేవిధంగా పార్టీల మధ్య కూడా సమన్వయం ఏర్పడము, ఆ నెల రోజుల లోపల రాష్ట్ర చరిత్ర లోపల ఎన్నడూ లేనటువంటి తిరుగుబాటు ఉద్యమం రావడము, ఆ ఉద్యమాన్ని చూసిన తర్వాత జాతీయ నాయకులందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడము, అది జాతీయ అంశంగా పరిగణించబడము, మొత్తం జాతి మొత్తము దీన్ని చూస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ తిరిగి ఎన్టీ రామారావుకు అధికారం ఇచ్చేటటువంటి విధంగా చర్యలు తీసుకోవడం అనేటువంటిది జరిగింది.